హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి ఏడో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ రేట్లు ఇరవై మూడు వేలు అని చెప్పాను. అయితే కామెంట్లో ఇరవై ఐదు వేలు పైన అన్నారు. ఓకే, అది రేపు కనుక్కొని మీకు దాని గురించి వివరణ అయితే ఇచ్చుకుంటాను. ఇక నెక్స్ట్ వచ్చేసి సూట్ అని అడుగుతున్నారు. సూట్ అనేది యాక్చువల్గా అంటే డ్యామేజ్ కాయలకి ఇచ్చేది, అది మామూలుగా వాళ్ళకి ఫ్రీగా ఇవ్వాల్సిన అవసరం లేదు. మనము అనంతపురం మార్కెట్లో అయితే ఒక టన్నుకి ఇరవై కేజీలు తీసుకుంటారు. తోటల దగ్గర అయితే ఒక టన్నుకి రెండు వందల కేజీలు తీసుకుంటారు. అదే నల్గొండ సైడ్ అయితే ఒక టన్నుకి వంద కేజీలే తీసుకుంటారు. పులివెందుల సైడు ఈ మధ్యన రెండు వందల యాభై కేజీలు అలాగే మూడు వందల కేజీల వరకు కూడా ఇస్తున్నారని వింటున్నాము. ఇది ఇది చాలా ప్రమాదకరం. ప్రతి ఒక్క రైతు కూడా ఆలోచన చేసుకొని ఇవ్వకండి అన్ని సూట్లు. రేటు కావాలంటే తగ్గించుకొని ఇవ్వండి, కానీ సూట్ మాత్రం అలవాటు చేయండి, చాలా డేంజర్ ఇది. ఇక మార్కెట్ విషయానికి వస్తే హైదరాబాద్ వచ్చేసి ఈరోజు మ్యాక్సిమం ఇరవై వేల నుంచి కూడా స్టార్ట్ అయింది రేటు. టాప్ రేట్ వచ్చేసి ముప్పై ఏడు వేల ముప్పై ఏడు వేల వరకు పోవడం అయితే జరిగింది. కాయ సైజుని బట్టి క్వాలిటీని బట్టి పోతూ ఉంటాయి రేట్లు మధ్యలో. ఇక ఢిల్లీ వచ్చేసి ఢిల్లీలో కూడా ముప్పై వేల నుంచి ఎక్కువగా పోవడం అయితే జరిగినాయి స్టార్టింగ్ ప్రైస్. తర్వాత టాప్ ప్రైస్ వచ్చేసి నలభై ఒకటి వరకు నలభై ఒక్క వెయ్యి వరకు పోవడం అయితే జరిగింది ఢిల్లీలో. ఇక బెంగళూరులో వచ్చేసి ఇక్కడ కూడా ముప్పై వేలతో మొదలైంది స్టార్టింగ్ ప్రైస్. అలాగే టాప్ ప్రైస్ వచ్చేసి యాభై వేల వరకు పోవడం అయితే జరిగింది. మీడియం ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేలు అయితే పోవడం అయితే జరిగింది. ఇది మిగతా మార్కెట్లోని వివరాలు. ఇక మన అనంతపూర్లో మార్కెట్లో ఈరోజు ఇరవై మూడా ఇరవై ఐదా క్లారిటీగా రేపైతే చెప్తాను, ఇది ఎందుకు జరిగిందా ఎలా జరిగిందా అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.